నిజంగా కూడా మనకు బీసీ రిజర్వేషన్లు బీసీకి అంటే మీ దేశంలో ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో ప్రజాస్వామ్యం ముసుగులో నడుస్తున్న కులస్వామ్యంలో మనం జీవిస్తున్నాం. మరి మనం ఒక్కసారి కనుక ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పూర్తిగా నష్టపోయిన వాళ్ళు బీసీ కులాలు. ఎందుకంటే మనకు పుట్టుకతో రావాల్సినటువంటి ఉద్యోగ, విద్య, రాజకీయ, ఆర్థిక రంగాలు, ఈ నాలుగు రంగాలలో మనకు రావాల్సినటువంటి వాటా రాజ్యాంగబద్ధంగా రాలేదు. అంటే ఏంది, భారత రాజ్యాంగ రచన లోపలనే మనకు పూర్తిగా నిట్ట నిలువన ముంచివేసిండ్రు, అన్యాయం జరిగింది. మరి ఆనాడు పెరియార్ రామస్వామి నుంచి మొదలుకుంటే నేటి ఆర్ కృష్ణయ్య గారి వరకు ఎంతో మంది మహనీయుల పోరాట ఫలితము ఇవాళ కేంద్ర ప్రభుత్వము దిగివచ్చి మనకు కృష్ణయ్య గారు గౌరవనీయులు వారి రూపం లోపల ఈ దేశంలో మొట్టమొదటిసారిగా కులగణన చేస్తామని చెప్పి ప్రకటించి ముందుకు వస్తా ఉంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీకి వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మొత్తం తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బీసీల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనకు రాజ్యాంగంలోనే కులంగా గుర్తించలేదు, మన ఒక వర్గంగా చెప్తున్నది. అంటే ఇవాళ సమాజంలో మనం చూసినట్లయితే మన యొక్క ఆచారాలు, సాంప్రదాయాలు, మనం ఏమైనా పూజలు చేసుకోవాలన్నా ఏం చేయాలన్నా ఎక్కడ ఉంటుంది, ఎవరి చేతిలో ఉన్నది? బ్రాహ్మణుల చేతిలో ఉన్నది. అంటే మనం పెళ్లి చేసుకోవాలన్నా లేకపోతే ఇంకే కార్యక్రమం చేసుకోవాలన్నా బ్రాహ్మణుడి దగ్గరికి. మరి వాళ్ళ బీసీ రిజర్వేషన్ల పరిస్థితి కూడా ఏ విధంగా ఉన్నది? న్యాయస్థానాలలో ఉన్నది, అంటే న్యాయమూర్తుల చేతుల్లో ఉన్నది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే తీర్పులలో రాజ్యాంగం చూపిస్తారు, రాజ్యాంగంలో ఉన్న లోపాలు, అరే వీళ్ళు తరగతి అని ఒక దగ్గర, social and education backward classes అని ఒక దగ్గర, ఇట్లా రకరకాలుగా మొత్తానికి బీసీల అన్యాయం గురయ్యే విధంగా మనకు రావాల్సినటువంటి హక్కులు వేరే వాళ్ళు పొందే విధంగా రాజ్యాంగంలో నిర్మాణం జరిగింది. మరి బీసీ సమాజం కూడా ఏంటంటే అసలు మన రిజర్వేషన్ హక్కులు అంటేనే ముందు రాజ్యాంగం మీద చర్చ చేయాలి, నేను చెప్పేది అది. ఎందుకంటే రాజ్యాంగంలో లేదు కాబట్టి ఇలా న్యాయస్థానాలు మనకు అన్యాయం జరుగుతూ ఉన్నది. అంటే మనకు రావాల్సినటువంటి వాటా రావడం లేదు.